ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి ధ్యాన భాగము యోనా గ్రంథం 4వ అధ్యాయము 10-11 వచనాలు. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొరచెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనమును బహు పశువులను గల నినివే మహాపురం విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియులారా, అనేక సార్లు మానవ స్వభావము ఎంత విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటుందో యోనా గ్రంథం 4వ అధ్యాయం ద్వారాగా మనము గ్రహిస్తాం. యోనా ప్రవక్తను దేవుడు నినివే పట్టణమునకు సువార్త ప్రకటించమని పంపించగా ఆయన వెళ్ళి సువార్తను ప్రకటించాడు. అయితే ఆ పట్టణమంతా కూడా మారు మనసు పొందినప్పుడు, గోనెపట్ట కట్టుకొని ప్రార్థించినప్పుడు వారి యొక్క పశ్చాత్తాపం బట్టి దేవుడు ఆ పట్టణాన్ని క్షమించాడు. ఆ పట్టణం అంతా కూడా క్షమించబడ్డాన్ని యోనా చూసి వేదనతో లేక కోపంతో ఒక విధమైనటువంటి యాంగ్జైటీ ఆయన హృదయంలో ఉండగా పట్టణం వెలుపల ఆయన కూర్చుని ఈ పట్టణానికి ఏమి సంభవించబోతుందో అని ఎదురు చూస్తున్నాడు. అంటే దేవుని కార్యాన్ని గుర్తించకుండానే ఆయన సువార్తను ప్రకటించినట్లుగాను మనం గమనిస్తాం. అలాగే దేవుని కార్యములు ఎరగకుండానే అనాలోచితంగా మాట్లాడడం కూడా మనం ఇక్కడ గమనిస్తాం. అంటే ఒక పట్టణము నశించిపోవడం దేవునికి ఇష్టం కాదు, ఒక జనాంగం నశించిపోవడం దేవునికి ఇష్టం కాదు. దేవుడు కేవలము ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే దేవుడు కాదు, ఆయన సర్వలోకానికి దేవుడు. యెషయా గ్రంథం 19వ అధ్యాయంలో 25వ వచనం మనకు అలాగున సాక్ష్యం ఇస్తుంది. అలాగే అపొస్తల కార్యాలు 10వ అధ్యాయము 34, 35 వచనాలలో దేవుడు పక్షపాతి కాడని ప్రతి జనాంగములో కూడా ఆయనను అంగీకరించిన వారిని ఆయన రక్షించే దేవుడు అనే సంగతి వాస్తవంగా మనకు తెలియజేయబడుతుంది. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. జాతి, మత, ప్రాంత, కుల భేదం లేకుండా, స్త్రీ అని పురుషుడని భేదం లేకుండా ఆయన అందరినీ ప్రేమించినటువంటి దేవుడు. కాబట్టి ఆయనలో ఎలాంటి పక్షపాతము లేదు అనే సంగతిని ముందుగా మనము గమనించాలి. కాబట్టి నినివే పట్టణ విషయమై ఆయన చింతిస్తున్నాడు. ఈ రోజున నశించేటువంటి ఆత్మల కొరకై యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగున యెరూషలేమును చూసి, కపెర్నహూమును చూసి ఆయన ఏడ్చి ప్రలాపించాడు. అలాగనే నశించేటువంటి ఆత్మల కోసమై ఆయన నేడు కూడా పరితపిస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము విశ్వాసులుగా నశించే ఆత్మల కోసమై మన భారం ఏముంది? మనం ఎంతగా ఆలోచన చేస్తున్నాం? కుడి ఎడమలు ఎరిగినటువంటి ప్రజలు అనేక మంది నశించిపోతున్నారు. వారిని బట్టి విశ్వాసిగా నీ యొక్క తీర్మానం ఎలాగుంది? నీవెలాగ వారి కొరకై ప్రార్థన చేస్తున్నావు? నీవెలాంటి పరిచర్య చేస్తున్నావు? ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ యేసు ప్రభు వారి యొక్క ప్రేమ సర్వమానవాళి ఎరుగునట్లుగా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ప్రభు చెప్పినట్లుగా ప్రభు యొక్క సువార్తకు సాక్షులుగా ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే నాకు ఫోన్ చేయండి, తప్పక నేను మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి. మా ప్రభా, నినివే పట్టణాన్ని గూర్చి మీరు ఎలాగో విచారిస్తున్నారో అలాగనే ప్రభా మేము కూడా ఆత్మల భారం కలిగి ఉండడానికి కృప చూపించమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును ఇప్పుడు ఎల్లప్పుడూ యేసు ప్రభు వారి వలన తోడయుండుగాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.